ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఆరో వాక్యం అవసరమైన మాట. అందులో దేవుడు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడని అతనితో చెప్పెను. దేవుడు తన మాటలు మన కొరకు దీవించునుగాక. ఇరవై ఏడో వచనం కూడా, ఆయన సజీవుల దేవుడు కానీ మృతుల దేవుడు కాదు, కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పాను. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుడు ఎవరి దేవుడు అంట? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. వీళ్ళు ఎప్పుటోళ్ళు? ఆది కాండంలో వాళ్ళు. యేసు ప్రభువారు ఎప్పుడు మాట్లాడుతున్నారు? క్రొత్త నిబంధన కాలంలో. అంటే ప్రభువారు మాట్లాడే సమయానికి సుమారుగా నాలుగు వేల సంవత్సరాల కిందటి సంగతి మాట్లాడుతున్నారు. నాలుగు వేల క్రితం ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి వాళ్ళ దేవుణ్ణి అంటున్నాడు. అబ్రహాం చనిపోయాడు, ఇస్సాకు చనిపోయాడు, యాకోబు చనిపోయాడు. మళ్ళీ ప్రభువారు వాళ్ళ గురించి ఏమంటున్నాడు? వాళ్ళు మృతులు కాదు, వాళ్ళు సజీవులు అంటున్నాడు. స్తోత్రం. అబ్రహాం గారు, ఇస్సాకు, యాకోబు ఎప్పుడూ చచ్చిపోయారు. సుమారుగా నాలుగు వేల సంవత్సరాలు అవుతున్నారు చచ్చిపోయి. కానీ ప్రభువారు ఏమంటున్నారు అంటే, ఇప్పుడు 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 సమయం చెబుతున్నాను నేను. వేల సంవత్సరాల క్రితం చచ్చిపోయిన వాళ్ళని ప్రభువారు మృతులు కాదు, వాళ్ళు సజీవులు అంటున్నాడు. మన ఇంటిలో మన పితరులు, మన వంశంలో చాలామంది చనిపోయారు. వాళ్ళు సజీవులా మృతులా? ప్రభువునందు విశ్వాసం ఉంచితేనేమన్నా సజీవులు, ప్రభువునందు విశ్వాసం ఉంచకుండా చనిపోతే మృతులు. ప్రభువునందు విశ్వాసం ఉంచి చనిపోయారా వాళ్ళు సజీవులే. అందుకే ప్రభు అన్నారు, నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడూ చనిపోడు. మరి వీళ్ళు ఇక్కడ ప్రత్యక్షం అయ్యారా లేరా? అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ఎప్పుడు చచ్చిపోయారుగా? వాళ్ళు మృతులు కాదు, సజీవులే. నా యందు విశ్వాసం ఉంచుడు ఎన్నడూ చనిపోడు అన్నాడు. అసలు వాళ్ళు చనిపోలేదు, మార్చబడ్డారు, మహిమలోకి మార్చబడ్డారు. నేను నీవు కూడా ప్రభునందు విశ్వాసం ఉంచితే చనిపోము, మహిమలోకి మార్చబడతాం. ఈ శరీరాన్ని ఇక్కడ వదిలిపెడతాం. సమస్త జీవరాశులు, కుక్కలు, పిల్లులు, పందులు, ఏనుగులు, సింహాలు, పక్షులు, చేపలు ఏ రీతిగా చనిపోతే మట్టిలో కలిసిపోతాయో వాటికి మనకి ఒకటే గతి.
ఈ శరీరం మట్టిలో నుంచి వచ్చింది, మట్టిలో కలిసిపోవాలి గనక మట్టిలోకి వెళ్ళిపోతుంది. నేను అనబడే, మీరు అనబడే మనము అసలు రూపంలోకి మహిమలోకి మార్చబడతాం ప్రభునందు విశ్వాసం ఉంచితే. ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే అసలు అయినా నీవు నేను మృతుల్లోకి వెళ్ళిపోతాం, అనగా మరణంలోకి వెళ్ళిపోతాం. ఆ మరణం ఏదో కాదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుని పిల్లలారా, దేవుడు మృతులకు దేవుడు కాదు, సజీవులకు దేవుడు. వాళ్ళు చనిపోయారు, కానీ వాళ్ళకు దేవుడు దేవుడు. ఎందుకంటే వాళ్ళు చనిపోయి వారుగా లేరు, సజీవులుగా ఉన్నారు. మృతుల లోకంలో లేరు వాళ్ళు, పునరుద్ధాన లోకంలో ఉన్నారు. యేసయ్యని తప్పుపట్టాలని రకరకాలుగా అడుగుతూ ఉన్నారు. ఆ సందర్భం అది కాదు, కల్పించి మరి అడుగుతున్నారు. జ్యేష్ఠత్వపు హక్కు కోసమును యేసు ప్రభువారు శరీరధారిగా రావాల్సిన వంశ వృక్షాన్ని నిలబెట్టడం కోసం ప్రభువారు మాట్లాడితే దాన్ని వీళ్ళు అక్రమ సంబంధాలు కట్టడానికి ఒక మనిషికి ఎంతమంది భార్యలు ఉంటారు, ఒక మనిషికి ఎంతమంది భర్తలు ఉంటారు, పునరుత్థానంలో ఎన్ని ఏంటి అని అడుగు అతి తెలివిగా అడుగుతున్నారు. ఏది? లేఖనంలో నుంచే. లేఖనంలో నుంచి అతి తెలివిగా చాలామంది దినాల్లో లేఖనాన్ని అతి తెలివిగా వివరిస్తున్నారు, రకరకాలైన తెలుగులతో మాట్లాడుతున్నారు. మనం నీ మీరు నేను కానీ జాగ్రత్తగా లేకపోతే బెల్లబీటుగా పడేస్తారు. అతి తెలివి ఎక్కువైపోయింది. ఆత్మ సంగతులు ఆత్మ ద్వారానే వివేచించాలి, ఆత్మలోనే మాట్లాడాలి, దానికి బయటికి వెళ్ళొద్దు మనం. ఒకవేళ నేను ఎక్కడన్నా బయటికి వెళ్తే మీరు నాకు తెలియజెప్పండి, మనం అందరం కలిసి నేర్చుకుంటున్నాం. నేనేం మీకు బోధకుడు కాదు, మీరేమి వినేవారు వినువారు మాత్రమే వినేవారు కాదు, మీరు నాకంటే యోగ్యులు ఉత్తములు కనుక వినగలుగుతున్నారు. శ్రేష్టమైంది ప్రతిదీ దేవుని దగ్గర నుంచే వస్తుంది. మనల్ని ఒకరికొకరు సరి చేసుకోవటంలో తప్పు లేదు. ఎక్కడన్నా విషయాలు తప్పు చెబితే మీరు నాకు తెలియజేయండి, నేను సంతోషంగా వాటిని సేకరించి నేను వాటిని సరి చేసుకుంటా. అప్పుడు నేను దేవుని పిల్లవాడిని అవుతా. లేదు టార్గెట్ చేశారనుకోండి మిమ్మల్ని, దెయ్యం పట్టిందని మీరు అర్థం చేసుకోండి. మనం ఎవరిని టార్గెట్ చేయొద్దు, తెలుసుకుందాం. మీకు మీరు మీరు నేర్చుకున్నాయి నాకు చెప్పండి, నేను నేర్చుకున్నాయి మీకు చెబుతాం, మనం కలిసి నేర్చుకుందాం. ఎందుకంటే యేసయ్య రూపంలోకి రావటానికి అట్టి కృప ఆత్మదేవుడు కలిపి చెరిపే వారంగా ఉండకుండానట్లుగా మనందరినీ అభిషేకించి ఆశీర్వదించునుగాక. Thank you and God bless you.